అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించే స్పెషల్ రెసిపీ గోంగూర నువ్వుల కర్రీ. గోంగూరతో ఇలా నువ్వుల కర్రీని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్గా ఈ కర్రీని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీ అందరికీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం రెండు కట్టల గోంగూరని తీసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. దీనిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకుని గోంగూర మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకునే అవసరం లేదు, విరుచుకుని వేసేసుకోవచ్చు. ఒక పది వరకు వేసుకోవాలి. ఈలోపు ఇంకొక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అరకప్పు నువ్వుల్ని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్ని ఫ్రై చేసుకుని చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, ఒకసారి రవ్వలాగా అయ్యేంత వరకు తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా పౌడర్ని చేసుకుని పక్కన ఉంచుకోవాలి. గోంగూరని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మెత్తగా అయిన తర్వాత దీనిలో చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. గోంగూర ఎలాగా పులుపు ఉంటుంది, కాకపోతే దీనిలో ఒక లెమన్ సైజ్ అంతా చింతపండుని వాటర్లో నానబెట్టుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్లటి గోంగూర అయితే హాఫ్ లెమన్ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. దీనిలో తర్వాత ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, చూసుకుని వేసుకోండి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉండగానే దీనిలో మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. గోంగూర మెత్తగా అయిన తర్వాతే ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఒక పప్పు గుత్తిని తీసుకుని ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ చేసుకుని దీన్ని పక్కన ఉంచుకోవాలి. దీనికి పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అయితే ఒక పది వరకు తీసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కట్ చేసుకుని రెండు వరకు వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది దీనిలో వేసేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత నేను దీనిలో ఉడికించి పెట్టుకున్న గోంగూర అయితే వేసేసుకున్నాను. మొత్తం అంతా బాగా కలిపేసుకుంటే గోంగూర నువ్వుల కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.